Hi, welcome to Priya vlogs. ఎలా ఉన్నారు అందరూ? వరలక్ష్మీ వ్రతం రోజు నేను ఏం వంటలు చేశానో, ఎలాగ చేశాను, ఎంతసేపట్లో చేశానో చూసేద్దాం రండి. దాన్నే ఫస్ట్ చకచకా బ్రష్ చేసి తల స్నానం చేసేసి చక్కగా గ్యాస్ స్టవ్కి ముందు రాత్రి శుభ్రం చేసి పెట్టుకున్నాను వంటగది అంతాను. ఇప్పుడు ముందుగా గ్యాస్ పొయ్యికి ఐదు వైపులా బొట్టు పెట్టేసుకొని అగ్నిదేవుడికి దండం పెట్టుకున్నాను అనమాట. నేను చేసే వంటలు చక్కగా రావాలి, అలాగే త్వరగా అవ్వాలి అని అగ్నిదేవునికి నమస్కారం చేసుకొని మొదలుపెట్టాను. ముందుగా గుగ్గిళ్ళ కోసం రాత్రి నానబెట్టుకున్న శనగలు, పూర్ణాల కోసం పప్పు, అలాగే కూర కోసం దుంపలు. ఒకే దెబ్బకి మూడు పిట్టలు అన్నట్టు ఉడికించేసాను. ఈలోపు ఇంటి ముందుకి ఆవు వచ్చింది. ఆవుకి చక్కగా పసుపు పూసి బొట్టు పెట్టుకొని చక్కగా నోరు తీపి చేసి పంపించాను. ఎవరో షార్ట్ వీడియోలో నాకు కామెంట్ చేశారు, ఆవుని ముందుగా శుభ్రంగా కడగాలి అని. ఆవుకి వాటర్ అంటే అస్సలు పడదండి. కడుగుదామని బకెట్తో నీళ్లు తీసుకుంటున్నామని అర్థమైనా కానీ వెళ్ళిపోతుంది. అంత చిరాకు వాటర్ అంటే, అస్సలు వాటర్తో కడగనివ్వదు. సో ఈలోపు చక్కగా ఆవు వచ్చింది కదా, నేను పూజ చేసుకొని లోపలికి వెళ్ళాను. పిల్లల కోసం మినప్పప్పు, పొంగల్ కోసం బియ్యం, అలాగే పులిహోర కోసం కూడా బియ్యం అన్నీ కడిగి పెట్టేసుకొని చక్కగా ఒకవైపు పులిహోరకి రైస్, అలాగే చింతపండు గుజ్జు కూడా ఉడికించేస్తున్నాను. అలాగే ముందుగా ఉడికించి పెట్టుకున్నటువంటి పప్పులన్నీ కూడా చక్కగా ఉడికాయి. దుంపలన్నింటినీ తీసి ఒక గిన్నెలో ఒక పక్కన పెట్టుకుంటున్నాను, కూర తర్వాత నేను చేసుకుంటాను. అలాగే ఇప్పుడు శనగలు గుగ్గిళ్ళ కోసం నేను నీళ్ళన్నీ వడకట్టుకొని ఒక పక్కన పెట్టేసుకున్నాను అనమాట. ఇప్పుడు పక్కన బాండీలో ఆయిల్ వేసేసుకొని గారెల కోసం మినప్పప్పు మిక్సీ వేసుకుంటున్నాను. గారెల పిండి బాగా మిక్సీ వేసుకున్న తర్వాత ఇప్పుడు పులిహోర కలుపుతున్నానండి. రైస్ కూడా ఉడికిపోయింది. కొంచెం పులిహోరకి అలాగే సేమ్ టైం దద్దోజనంకి కూడా రైస్ అదేను కలుపుతున్నాను. ఏంటనేది వీడియో క్లిప్ పెట్టలేదండి, ఎందుకంటే ఆల్రెడీ మన వీడియోలో ఉంది. ఇంకొక వైపు ఏంటంటే పా ఆవు పాలతోటి చక్కగా నేను పాయసం చేస్తున్నాను. పాయసం కూడా ఒక పక్క పెట్టేసుకున్న తర్వాత గారెలు వేస్తున్నానండి. ఇప్పుడు గారెలు పిండి వేసాను కదా, సో ఆయిల్ కూడా హీట్ ఎక్కింది, గారెలు వేస్తున్నాను. అసలు పొద్దు పొద్దున్నే ఎంత హడావిడిగా ఉందో, ఒక్కదాని పక్కన ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి పనులు చేస్తూనే ఉన్నాను స్పీడ్గా. ఇది పూర్ణం పిండి బాగా నీళ్ళన్నీ స్ట్రెయిన్ చేసుకున్న తర్వాత చూడండి పొడి పొడిగా ఉంది. మిక్సీ పట్టుకొని పిండిని సేమ్ బెల్లం బెల్లము కొంచెం యాలకుల పొడి, ఎండు కొబ్బరి పొడి వేసి బాగా మిక్స్ చేసి ఉండలు చేసుకొని పక్కన పెట్టుకోవాలి. గారెలు అలాగే పొంగల్ పెట్టుకున్నాం కదా గ్యాస్ మీద, ఆ రెండు కూడా అయిపో వచ్చేసాయి. లాస్ట్కి వచ్చేసింది పొంగల్లో ఇలాచీ పౌడర్ అలాగే కొంచెం ఉప్పు వేసుకొని మనం బాగా మిక్స్ చేసి బెల్లం కరిగిన తర్వాత పక్కన పెట్టేసుకోవడమే. ఇప్పుడు ఈ పొంగలి గారెలు అయిపోయిన తర్వాత లాస్ట్లో పూర్ణాలు వేస్తున్నాను. పూర్ణాలు మా వాళ్ళు నిలువుగా తీశారు ఈ వీడియో. సో పూర్ణాలేనండి లాస్ట్ వంటకం. అండ్ అదే పులిహోర తాలింపుతో పాటే నేను దద్దోజనం తాలింపు కూడా వేసేసాను, అయిపోయింది. ఇంతటితో వంట సమాప్తం. ఇంకా పంతులు గారు వెంటనే వచ్చేసారండి. ఎనిమిది గంటల కల్లా పూజ స్టార్ట్ అయిపోయింది. ఎలా అనిపించింది ఈ వీడియో? నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి.